పెద్దపల్లిలో ఇరవై ఒక్క లక్షల విలువైన నలభై రెండు కిలోల గంజాయి పట్టుకున్న పోలీసులు జల్సాలకు అలవాటుపడి సినిమా స్టైల్లో ఆటోలో గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు వాహన తనిఖీల్లో పట్టుకున్నారు భూపాలపల్లి జిల్లా ఘనపూర్ మండలం బసవరాజు పల్లెకు చెందిన సాంబయ్య అనే వ్యక్తి జల్సాలకు అలవాటుపడి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రమేష్ అనే వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుసుమ జిల్లా నుండి తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి ఎవరికి అనుమానం రాకుండా ఆటో ఇంజిన్ కింద భాగంలో ప్యాక్ చేసుకుని పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలో గంజాయి వాడుతున్న యువతకు అధిక ధరలకు అమ్మడం అలవాటు చేసుకున్నాడు నిందితుడు సాంబయ్య పోలీస్ నిఘాను తప్పించుకుంటూ పెద్దపల్లి పట్టణంలోని మందని ఫ్లైఓవర్ వద్ద వాహన తనిఖీల్లో పోలీసులకు పట్టుబడ్డాడు సినిమా తరహాలో ఆటో కింది భాగంలో సుమారు ఇరవై ఒక్క లక్షల విలువైన నలభై రెండు కిలోల గంజాయిని చాకచక్యంగా ప్యాక్ చేసుకుని వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు గంజాయి స్మగ్లర్ సాంబయ్యను అరెస్ట్ చేసి నలభై రెండు కిలోల గంజాయితో పాటు మొబైల్ ఫోన్ ఆటోను స్వాధీనం చేసుకున్నారు మీడియా సమావేశంలో పెద్దపల్లి డిసిపి కన్నాకర్ నిందితుడిని పట్టుకున్న విధానాన్ని వివరించి గంజాయి తరలిస్తున్న నిందితుడిని పట్టుకున్న పోలీసులకు రివార్డులు అందజేశారు మంతని సైడ్ నుంచి పెద్దపల్లి ఫ్లైఓవర్ మీదుగా గోదర్కెని వైపు వెళ్తున్నప్పుడు అతన్ని ఆటోతో సహా పట్టుకొని అతని ఆటోను అందులో ఉన్న గాంజాయి సెల్ఫోన్ను సీజ్ చేయడం జరిగింది అతను గత కొంతకాలంగా ఈ జల్సాలకు పడి గాంజాయి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వీళ్ళు గాంజాయి తక్కువ ధరకు అక్కడ కొని తీసుకొచ్చి పెద్దపల్లి జిల్లా అదేవిధంగా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి ఎవరెవరైతే గాంజాయి వాడుతున్నారో వాళ్లకు ఎక్కువ ధరకు అమ్మి వచ్చిన డబ్బులతో వీళ్ళు జల్సాలు చేయడం అనేది జరుగుతున్నది ఈ వ్యక్తి విచారణ చేయగా ఆ వ్యక్తి పేరు అంగడి సాంబయ్య తండ్రి పేరు నర్సయ్య వీళ్ళది ములుగు జిల్లా ధర్మరావుపేట ఇది ప్రస్తుతం ఉండేది బసవరాజుపల్లె గన్పూర్ మండలం భూపాల్ జిల్లాలో భూపాలపల్లి జిల్లాలో ఉంటున్నాడు అయితే ఇతను ఎవరెవరైతే గాంజాయికి అలవాటు పడ్డారో ముఖ్యంగా స్టూడెంట్స్కు యూత్ పిల్లలకు అదేవిధంగా లేబర్కు ఇతను సప్లై చేస్తున్నట్టుగా తెలిసింది ఈ గాంజాయి అరికట్టే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఇతన్ని పట్టుకోవడం జరిగింది ఇతని దగ్గర దొరికినటువంటి గాంజాయిని తూకం వేయగా ఫార్టీ వన్ కేజెస్ పాయింట్ ఎయిట్ ఎయిట్ కేజెస్ గాంజాయి సుమారుగా ఇరవై లక్షల తొంభై నాలుగు వేలు దాని ఉంటుంది అది సీజ్ చేయడం జరిగింది ప్రజలకు తల్లిదండ్రులకు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రవర్తన మీద వాళ్ళ నడవడిక మీద తల్లిదండ్రులు నిత్యం దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు ప్రతి ఒక్క పౌరుడు ఈ గాంజాయికి పదార్థాలకు దూరంగా ఉండాలి వాటిని వాడినట్టయితే వాళ్ళ యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది అదేవిధంగా వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తాయి దాని ద్వారా నేరాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి చదువుకునే పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు లేబర్ కావచ్చు పులి పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి గాంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా గాంజాయి కానీ లేకపోతే ఇతర డ్రగ్స్ కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ఉన్నా కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పోలీసులకు తెలియజేయాలి దాని ద్వారా సమాజం బాగా మంచిగా ఉంటుంది వాళ్ళ యొక్క విధిగా వాళ్ళు తెలియజేయాలి ఎవరైనా గాంజాయికి సంబంధించి కానీ డ్రగ్స్కి సంబంధించి కానీ మరే ఇతర అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం కనుక పోలీసులకు తెలియజేసినట్టయితే వాళ్ళ యొక్క సమాచారాన్ని మేము సీక్రెట్గా ఉంచడం అనేది జరుగుతుంది మన యొక్క సమాజాన్ని బాగా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది కాబట్టి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో ఉంచుకొని పోలీసులకు సహకరించాలని కోరుతున్నారు మనం అక్కడ పెద్దపల్లి సిఐ గారు అతని స్టాఫ్ అదేవిధంగా ఎస్ఐ లక్ష్మణ్ వాళ్ళ స్టాఫ్ అందరు కలిసి మంతని ఫ్లైఓవరు దగ్గర పరిసరాల్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు అక్యూజుడ్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో సాంబయ్య అనే వ్యక్తి ఒక సినిమాల్లో చూపించిన విధంగా గాంజాయిని ఆటో కింది భాగంలో పెట్టుకొని పైన ఏం లేనట్టుగా ఖాళీగా ఉన్నట్టుగా తీసుకురావడం జరిగింది ఆటోను పూర్తిగా చెక్ చేసిన సందర్భంలో గాంజాయి ప్యాకెట్లు అనేది మనకు అనిపించడం జరిగింది దాని ద్వారా అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది అతన్ని విచారణ చేసినప్పుడు అతను నేరాన్ని అంగీకరించాడు ఈ రాంజాయి కేసును ఛేదించినటువంటి సిఐ ప్రవీణ్ అదేవిధంగా ఎస్ఐ లక్ష్మణ్ వాళ్ళ స్టాఫ్ అందరినీ ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నా వాళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది